హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Navya Varma channel. ఎవరైనా కొత్త వాళ్ళు అయితే కానీ అట్లా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఒక చిన్న లైక్ చేశారంటే వీడియో ఇంకొంచెం అయితే ముందుకు వెళ్తుంది, మీరు సపోర్ట్ చేసిన వాళ్ళు అయితే అవుతారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్దాము. ఇంకైతే ఇక్కడ 4 అవుతా ఉంది టైం అయితే, అంటే 5 minutes fast అనమాట మాదైతే. 4 అవుతా ఉంది ఎర్లీ మార్నింగ్ అయితే. ఇంకా మా ఆయన వెళ్ళిపోతాను, ఇంకా నా వర్క్ అయితే స్టార్ట్ చేసేసేయాలి. ఇంకా లేచేతలకి కొంచెం పనులు అయితే అయిపోతాయి కదా, తొందరగా లేచామంటే వంట పనులు ఆ పనులు అయ్యి. తర్వాత ఆశని అయితే ఇంకా 5:30కి అట్లా లేపినా కొద్దిసేపు అట్లా చదువుకొని ఇంకా ఐరన్కి అయితే కూర్చోసింది. వాడిని లేపి లేపి ఇంకా 5 minutes 5 minutes ఇంకా స్టార్ట్ చేస్తానే ఉన్నాను. లేపుతా ఉంటే ఇంకా అయిపోయిందనమాట. ఇంకా ఐరన్ చేసేసి స్నానానికి అయితే వెళ్ళిపోతుంది. రోజు ఇది ఒక డ్యూటీ అనమాట. ఈ మధ్య కొంచెం తగ్గించింది కానీ ఇంకా లాస్ట్ ఇయర్ అయితే ప్రతిరోజు ఐరన్ చేయకుండా వెళ్ళిపోయేది కాదనమాట. ఈ ఇయర్ అయితే కొంచెం తగ్గించింది అనమాట ఆమె. ఇంకా నేనైతే ఎప్పుడో ఒకసారి కానీ అట్లా అయితే ఐరన్ అయితే ఎక్కువ చేయను. ఇంకా వంట అయితే ఇంకా ఆల్మోస్ట్ అయితే అయిపోవచ్చేసింది. ఇంకా అన్నానికి అయితే పెట్టేసిన. ఇంకొక పక్క అయితే ఉల్లగడ్డ ఫ్రై చేయమన్నారు, ఫ్రైకి అయితే పెట్టేస్తున్నా. ఫస్ట్ వచ్చేసి ఇవి మనం ఉల్లగడ్డ పీల్ చేసుకుంటాం కదా, పీల్ చేసుకున్నప్పుడు ఏంటంటే వేడి నీళ్ళలో కానీ వేసామంటే పక్కన వేడి నీళ్ళు కాంచి పెట్టేసుకున్నాను నేను. ఆ నీళ్ళు ఉంటే అందులో సాల్ట్ వేసుకొని ఇవి కట్ చేసిన ఉల్లగడ్డలు అయితే వేసేస్తున్నా. ఇంకా ఫ్రై చేసేటప్పుడు కొంచెం ఆయిల్, అంతే ఆయిల్ జీలకర్ర వేసేసి తెల్లగడ్డలు ఉంటాయి కదా, ఒక 2 తెల్లగడ్డలు మట్టు కొట్టేసిన తర్వాత ఈ ఉల్లగడ్డలు ఉన్నాయి కదా కట్ చేసి పెట్టిన ఉల్లగడ్డలు, అందులోకి ఉప్పు కారం ఒక్కరో ధనియాల పొడి ఇది వేస్తే చాలు. మామూలుగా రైస్ లేకే కదా, దీంట్లో వచ్చేసి ఇంకా మనం రైస్ అన్నం చేసేసుకుంటాం కదా, అన్నం వేసి కలిపేసినామన్నా కూడా చాలా బాగుంటుంది. ఇదే ఫ్రై కానీ మామూలుగా మనం పప్పు చేసుకుంటాం కదా, పప్పు లేక కానీ రసం లేక కానీ పెరుగన్నం లేక కానీ దేంట్లోకైనా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అయితే. ఇంకా తర్వాత ఇంక వీళ్ళకైతే ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ అయితే వేసేసిన, పిండి అయిపోయినది, పిండి అయితే వేయాలన్నమాట. ఇంక అందుకోసం బయట పిండి చేసింటే ఇంకా నైట్ అయిపోయింది, కొంచెం ఉన్నదన్నమాట. వీళ్ళని అడిగితే వద్దులేమా బ్రెడ్ వేయించేసి అన్నారు. ఇంక అందుకోసం ఏంటంటే ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ వేయించేసిన. బ్రెడ్ ఆమ్లెట్ ఇంకా జ్యూస్ ఉంది, ఇంకా బాదం ఒలిచిపెట్టేసిన. ఇది పల్ఫీ ఆరెంజ్, ఇంట్లో ఫ్రూట్స్ అయితే లేవు. అందువల్ల ఏంటంటే గ్యాస్ నేటి అయితే ఆల్మోస్ట్ తాను ఎప్పుడో ఒకసారి ఇట్లా 2-3 నెలలకు ఒకసారి ఎప్పుడో ఇంకా అవసరం కాబట్టి తెచ్చున్నారు. ఇంకా అది అట్లా పెట్టేసి ఇంకా పొద్దున్న అయితే ఇచ్చేస్తున్నా. ఇంక ఇక్కడ పెట్టినా ఇంకా ఈయనైతే ఇంకా రెడీ అయ్యేసి వచ్చేస్తున్నారు. ఇంకా పెట్టుంటే పుదీనా చట్నీ చేయలే అనమాట బ్రెడ్ ఆమ్లెట్లకి. ఇంకా నసుకుతా ఉన్నది, మా నువ్వు పుదీనా చట్నీ ఉన్నదనేసి నేను బ్రెడ్ ఆమ్లెట్ చేయమన్నాను మా అనేసి. సర్లేమ్మా ఈ రోజుకి అడ్జస్ట్ అవ్వండి, ఇంకా దాంట్లోనే కారము అంతా కొంచెం గరం మసాలా అంతా వేసిన టేస్ట్ బాగుంటుందిలే అంటా అంటే జై అయితే తినేస్తాడే ఆశ కాబట్టి కొంచెం నసుకుతా ఉన్నది. నువ్వు ముందు చెప్పొచ్చు కదా పుదీనా చట్నీ లేదనేసి, మేము అట్లా టిఫిన్ వేరేది ఏమన్నా తినేసాను, సరే ఏదన్నా వేయిస్తానులేవే అది పక్కన పెట్టేసానంటే ఇది మళ్ళీ వేస్ట్ కదా నువ్వు తింటావని నాకు వద్దు ఆశ అంటే ఇంకా సర్లేమ్మా పర్లేదులే కానీ తినేస్తానులే అంటా ఉన్నది. ఇంకా తినేసి నాకు జడ అయితే వేయాలి. ఇంకా పొద్దున్నే లేస్తే ఇంకా పొద్దున్నే ఇల్లు అయితే వచ్చేసి ఇంకా మిగతా పనులన్నీ అయిపోయినాయి. ఇంకా తర్వాత ఇంకో జడ అయితే వేసేయాలి. బెండకాయ ఫ్రై చేద్దామనేసి బెండకాయలు అయితే కట్ చేసేటప్పుడు అయితే చూస్తే కవర్లో బాగానే ఉన్నాయి, బయటికి తీసి కట్ చేస్తే అన్నీ ముదిరిపోయినాయి. అరకిలోలో కనీసం కాలు కిలో కూడా బాగాలేవన్నమాట. అసలు కాలు కిలో కూడా యాంటాయి అసలు. ఇంకా అందుకోసం అయితే కట్ చేసి మళ్ళీ పొయ్యి మీద వేసి వచ్చినా అనమాట. ఏమన్నా పచ్చడి అన్న చేద్దాం, ఎందుకు ఊరికే అన్నీ పాడేయడం వేస్ట్ అనేసి, అవి తాలింపు చేసి అట్టా సరిపోవు అని. ఇంకా పులుసు చేద్దాం అంటే పులుసు వద్దులే, చాలా రోజులు అయింది కదా పచ్చడి చేసి, ఇంకా పచ్చడి చేస్తాను అనేసి అయితే ఏమైతే ఒక పక్క జడేస్తా ఉంటే ఇంకొక పక్క చదువుకుంటా అన్నది. కొన్ని ఏంటంటే వీళ్ళకి గవర్నమెంట్ బుక్స్ ఉంటాయి కదా, మామూలుగా ఇచ్చేటి ఇచ్చున్నారు. గవర్నమెంట్ తరఫున వచ్చే బుక్స్ ఏంటంటే ఇంకా బుక్స్ ఇవ్వలేదన్నమాట. ఇంకా అందుకోసం అయితే ఇంకా చాలా టైం ఉన్నది, నాకు కొంచెం ఆకలేస్తా ఉన్నట్టుంటే ఇంకా నేను వెళ్ళేసి గ్రీన్ టీ అయితే తాగేస్తా ఉన్నా. ఇది తాగుతా ఉంటే అబ్బా ఎట్లలే ఉన్నది అసలు. ఇంకా నీళ్ళు అయితే పెట్టేస్తున్నా, వేడి నీళ్ళు. పొద్దున్నే అయితే లేస్తానే వేడి నీళ్ళు తాగుతా, కొంచెం రిలీఫ్గా ఉంటుంది అనేసి. అందుకోసం ఆయన ఏంటంటే వేడి నీళ్ళు తాగుకున్నా పొద్దున్న లేస్తానే గ్రీన్ టీ తాగేసి, ఆ గ్రీన్ టీ తాగితే అది ముందే అదొకలాగా ఉంటుంది, అలవాటు కాకుండా తాగినామంటే. కొంచెం హనీ వేసుకొని అయితే తాగు, అలవాటు అవుతుంది. కొంచెం హనీ కానీ లెమన్ ఉంటుంది కదా, అది వేసుకొని ట్రై చేయి అన్నాడు. అట్లా ట్రై చేద్దాం ఈసారి అయితే అవంతా ఏం వేయట్లేదు అనమాట. ఈ కప్పు వచ్చేసి మా 10th యానివర్సరీకి మా చెల్లెలు ఇచ్చిందనమాట. అప్పటి నుంచి అసలు వాన కూడా లే, ఇంకా తీసి సత్తా ఉంటే ఇంకా అక్కడ కనిపించింది. కొన్ని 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 సర్దున్న సామాన్లు అయితే ఇంకొన్ని అయితే ఈ రోజుకైతే కొన్ని అంటే అంత ఇల్లంతా ఒకేసారి సర్దలేం కదా. మన బెడ్రూమ్ అయిపోయింది, కిచెన్ సర్దాలంటే నాకు 2 or 3 days అయితే పడుతుంది. అంతా పెట్టుకున్నా అంటే మళ్ళీ ఒళ్ళు నొప్పి వచ్చి జ్వరం వచ్చేస్తుంది అనమాట. ఇంక అందుకోసం అయితే ఆ కప్పు అది కడిగి ఆడ పెట్టేసిన. మా ఆయన అప్పుడు ఉన్నావు కదా అదే అంతే స్లిమ్గా వచ్చావా ఈ గ్రీన్ టీ తాగితేను అని. వస్తానో రానో పో స్వామి, నేను తెప్పించుకున్నప్పుడు తాగాలి కదా ఇంక కంపల్సరీ అనేసి. సరే నేను కూడా తాగుతానులే, డైలీ ఈవినింగ్ తాగుతా, పొద్దున్నే ఎట్లా ఏమి ఉండదు కదా, ఈవినింగ్ అయితే తాగుతానులే అన్నారు. చాలు స్వామి చెప్పినావు కదా ఆ మాట అనేసి అయితే నేను మరీ ఫుల్గా పోసుకున్నా, సగానికే పోసుకున్నా, మళ్ళీ తాగలేకపోతే ఎందుకులే వేస్ట్ అయిపోతుంది కదా అనేసి అయితే. స్మెల్ అయితే చూస్తా అంటే స్మెల్ అయితే బాగుంటుంది అనిపించింది. నేను మరీ చేదుకుంటాను, ఒకసారి తాగుంటే మా ఆయన తెచ్చుకుంటే చేదు అసలు భయంకరంగా అసలు. ఇది పర్లేదనమాట, మరీ అంత చేదు లేదు, వగరుగా అనిపిస్తా ఉన్నా తాగుతూ ఉంటే. ఇంకా హనీ లెమన్ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా తర్వాత ఇంకా టైం ఉంది కదా, ఇంకా స్కూల్కి వెళ్ళే లోపలే బెండకాయలు కూడా పచ్చడి చేస్తాను. పచ్చిమిరపకాయలు ఏంటంటే కారం లేదనమాట అసలు, ఇంక అందుకోసం అయితే పచ్చిమిరపకాయలు లేకుండా ఉత్త ఒట్టిమిరపకాయలు వేసేసి పచ్చడి చేస్తాను. బెండకాయలు, ఒట్టిమిరపకాయ, టమాటా. ఇంక అందుకోసం అయితే ఈ డ్రెస్ అయితే లూజ్ లూజ్గా ఉన్నది, కుట్లు వేసుకున్నా కూడా ఎందుకో నాకు అట్లా ఉన్నది. ఇంకొకసారి తెప్పించుకోవద్దని తెప్పించుకొని కూడా చాలా రోజులు అయిపోయింది కదా, చాలా రోజులుగా అయింది కదా, 6-7 మంత్స్ అయిపోతూ ఉండాది. అప్పుడు ఎప్పుడో పండగ ముందు ఎప్పుడో తెప్పించుకున్నా, పోయినసారి దీపావళి అప్పుడు ఎప్పుడో తెప్పించుకున్నా ఆన్లైన్లో. నాకు ఎందుకు కుట్లు వేసినా అది అసలు సెట్ అవ్వలేదు అనిపించింది. ఇంకొక 2-3 సార్లు వేసుకుని అది వేసేచ్చే పోతుంది, మరీ ఎందుకు వేస్ట్ కాడ బారేయడం అనేసి అయితే. ఇంకా తర్వాత పిల్లల్ని అయితే ఇంకా స్కూల్లో వదిలేసి వచ్చినాక ఇంకా వాళ్ళైతే పచ్చడి తీసుకెళ్ళా. ఇంకా పెరుగన్నం ఒకరు, పొటాటో ఫ్రై ఒకరు ఎత్తుకుపోయినారు. ఇంకా బియ్యం పిండి లేదన్నాను కదా, బియ్యం అయితే వేస్తా ఉన్నా. పచ్చి బియ్యం, ఇప్పుడు బియ్యం, ఉద్దిబ్యాళ్ళు అయితే పోస్తాను నేనైతే. కానీ అంటే దోశకి ఇడ్లీకి రెండింటికి అదే పిండి కాబట్టి ఒక 2 సార్లు పచ్చి బియ్యం పోసినా అనుకో, 2 సార్లు ఇప్పుడు బియ్యము, ఇంకా 4 గ్లాసులు అవుతాయి కదా. 4 గ్లాసులకి ఒక గ్లాసు లెక్కన ఉద్దిబ్యాళ్ళు అయితే పోసుకున్నా. 4 సార్లకి ఒక సార్లు అయితే ఉద్దిబ్యాళ్ళు, అదే గ్లాసులు లెక్కన పోసుకుంటాం కదా, సార్లు ఇప్పుడు ఎవరు ఆడుతున్నారు. అదే 4 గ్లాసులు అయినాయంటే 4 గ్లాసులకి ఒక గ్లాసు ఉద్దిబ్యాళ్ళు పోస్తా. బాగా ఒదుగొచ్చే పిండి అయితే ఒక గ్లాస్ అయితే సరిపోతుంది. లేదు అనేటట్టయితే ఇంకొక పిరికిడి ఎక్స్ట్రా వేసుకుంటే సరిపోతుంది అనమాట. దాంట్లోనే మెంతులు అయితే వేస్తాను. సగ్గుబియ్యం వేద్దామంటే సగ్గుబియ్యంలో అయితే లేవు అనమాట, అయిపోయిండాయి. ఇంక ఇది కడిగేసి అయితే రేషన్ టీ కాబట్టి బియ్యము, పచ్చి బియ్యం, ఇప్పుడు బియ్యం రెండు రేషన్ టీ కానీ కాబట్టి వాటిని వచ్చేసి కనీసం 5 నుంచి 6 సార్లు పైనే కడుక్కోవాలన్నమాట. 5 సార్లు పైనే కడగండి, అంతకన్నా కాదు. ఫస్ట్ ఇంక ఉద్దిబ్యాలు పోద్దామని కందిబ్యాలు ఉన్నాయి డబ్బాలు, 3 ఒకేగా ఉంటాయి. పెసలు బ్యాళ్ళు, కందిబ్యాళ్ళు, పెసలు, కందిబ్యాళ్ళు, ఉద్దిబ్యాళ్ళు ఒకటేగా ఉంటాయి అన్నమాట. ఇంకా ఆ డబ్బాలు అయితే పోసేసి ఇంకా కడిగేసి అయితే ఇంకా పెట్టేస్తున్నా. పెట్టేసి ఇంకా ఎటా మార్నింగ్ రైస్ చేసి పచ్చడి అన్నీ ఉన్నాయి కదా, ఒక సైడ్ అయితే కిచెన్ అయితే క్లీన్ చేసేస్తున్నా. ఇంకా 11 అయిపోతుంది ఇంక ఇప్పుడే టైం అయితే. ఇంక ఇటు సైడ్ గ్యాస్కి కింద ఉంటుంది కదా, కౌంటర్ టాప్ కింద ఉన్నాయి కదా ర్యాక్స్ అయితే, అవైతే తీసేసి తోముకొచ్చేసిన ఆల్రెడీ. తీసి తోమేసి ఇంకా ఆరిపోయినాయి కదా. తర్వాత ఇవంతా క్లీన్ చేసేసి మామూలుగా ఫస్ట్ వచ్చి పై పైన తోసేసి తర్వాత చెమ్మ క్లాత్ ఉంటుంది కదా, ఆ చెమ్మ క్లాత్ వేసేసి తుడిచేసి పెట్టేసినామంటే సరిపోతుంది. ఫస్ట్ వచ్చినప్పుడు అయితే నీళ్ళు పోసి తుడిచేసిన. ఫస్ట్ వచ్చినప్పుడు మేము రాకముందు అయితే చాలా రోజులు ఖాళీగా ఉందంట ఇల్లు అయితే, దుమ్ము పట్టపోయి విచిత్రంగా ఉండేది. అప్పుడైతే కంపు కొడతా ఇంట్లోకి వస్తానే పెయింట్లు కొట్టున్నా కూడా. అప్పుడు ఏంటంటే ఇవి సర్ఫ్ అవన్నీ వేసేసి ఆల్మోస్ట్ చాలా వరకు అయితే క్లీన్ చేసేస్తున్నా. మళ్ళీ ఎప్పుడైనా ఇట్లా 6 నెలలకు ఒకసారి అంతా తీస్తాం కదా, తీసినప్పుడు ఏంటంటే కొంచెం చెమ్మ వేసేసి అది డెటాల్ ఉంటుంది కదా, కొంచెం వాటర్లో డెటాల్ వేసేసి తుడిచేసి దాంతో కానీ తుడిచేసినామంటే కానీ స్మెల్ రాదు, బాగుంటుంది అనమాట. ఇవేంటంటే చిన్న చిన్నటి కాక్రోచులా, కాక్రోచులు కాదు అయ్యి, చిన్న చిన్నటి ఏదో అంటారు వాటిని, అవి వస్తూ ఉన్నాయి. అందుకోసం అది స్ప్రే కొట్టేసి తుడిచేసి ఈ డెటాల్ వేసి తుడిచి అప్పుడు పేపర్స్ వేసి ఆరిన తర్వాత అయితే పెట్టుకోవాలి. ఇదంతా అయిపోయేతలకే సుమారుగా టైం మా ఆయన వచ్చే టైం అయితే ఉంది. ఇంకా ఆయన వచ్చినా అంటే లంచ్కి అయితే ఇంకా లంచ్ అయితే పెట్టాలి మళ్ళీ. ఇంక అన్నీ అడ్డాలు వేసేసుకున్నావా అంటారు. ఇంకా ఆయనకు అన్నం పెట్టేసి ఇదంతా తోసుకోవద్దా మళ్ళీ, ఇంకా తోసుకొని ఆ బట్టలు మర్తేసుకు అది ఇది అనేతలకి మళ్ళీ పిల్లకాయలు స్నాక్స్ అయ్యి ఏమైనా చేయాల్సింది వచ్చేది. ఈరోజు అయితే స్నాక్స్ అయితే ఏం చేయకూడదు, బయట ఏదైనా తెస్తాలే ఏమని అన్నాడు. సరే చూడాలన్నమాట. ఇంకేదో ఒక పని, ఇంకా ఈ పనులు చేస్తామంటే ఆ స్నాక్స్ పని పెట్టుకున్నామంటే అది 1 అవర్ ఈజీగా పడుతుంది అనమాట. ఇంకా తర్వాత పాన్ కేక్ చేద్దామనేసి ఇంక అన్నీ తెచ్చిపెట్టినా కానీ చేయలే. ఇంకా చూద్దాం 2 రోజుల్లో చేసి పెడితే. పాన్ కేక్ కోసం పాపము 1 వీక్ నుంచి ఈరోజు చేస్తా రేపు చేస్తా అని చెప్తానే ఉన్నా కానీ వేరే స్నాక్స్ ఏదో చేస్తానే ఉండాలి. ఇంకా ఇంట్లో ఉంటే వేరే ఒక పెద్ద మనిషి ఒక ఆవిడ చెప్తా ఉంది, ఇంట్లో పిల్లకాయలు స్కూలుకు పోయి వచ్చిన తర్వాత ఏమన్నా పని ఉంటుందే, పనిలా బాట లేదు అనేసి ఏదో పెద్ద ఏమన్నా అంటే పనున్నది పనున్నది అంటే ఏం పని ఉంటుంది అంత పని అని అంటారనమాట. అంటే జాబు పోయిన వాళ్ళకే పని ఉంటుంది అనమాట, ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి పని ఉండదు. ఇదంతా వాళ్ళ ఇంట్లో వాళ్ళు వచ్చి చేస్తారనమాట. అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు, వాళ్ళ కూతుర్లు వాళ్ళ కోడళ్ళ మటుకు చిన్నపిల్లలు చేయకూడదు, మిగతా వాళ్ళు మటుకు ఊరికే వచ్చిన వాళ్ళు ఏ మాట అయినా ఆ మాట అనేయచ్చు అనమాట. ఇట్లాంటి అన్నప్పుడు నాకు మనం పట్టించుకోము కదా ఒకరి గురించి, మన గురించి ఎందుకురా ఇట్లా మాట్లాడతారా అనిపిస్తూ ఉంటుంది. కానీ మనం ఏదన్నా మాట్లాడినామనుకో మనల్ని ఇంకొంచెం క్రియేట్ చేసి హైలైట్ చేసేస్తారనమాట, పెద్ద లేపేస్తారు ఎక్కడికో పైకి, ఎందుకురా అనవసరంగా. సరే అన్నిటికీ కాలమే సమాధానం చెప్తుంది అనేసి అయితే ఇంకా సైలెంట్గా అవడం. ఇలాంటి ఎన్ని పడితే 15 ఏళ్ళ అంటే ఎన్ని పడుంటాము, ఇదొక పెద్ద లెక్క అనుకొని మన ఇంట్లో వాళ్ళు అన్నంత వరకు మనకు ప్రాబ్లమే లేదు. బయట ఎన్నో మరుగుతూ ఉంటాయి, నేను పట్టించుకోను కూడా పట్టించుకోను, సొంత వాళ్ళు కానీ ఎవరైనా కానీ ఎన్నైనా మాట్లాడిని. అదే మనం ఒకరిని ఆ నోరెత్తేసి అనేస్తున్నామే, మన ఇంట్లో ఉండారే మన వాళ్ళు మటుకు వాళ్ళని కూడా అనకూడదు. వాళ్ళు మటుకు 40 ఏళ్ళు వచ్చినా వాళ్ళ కోళ్ళు వాళ్ళ కూతుర్లు చిన్నపిల్లకాయలే. మిగతా బయట నుంచి వచ్చిన వాళ్ళు పెళ్ళైతానే పెద్దోళ్ళు అయిపోతారు, పెళ్ళి అయిపోయింది పెళ్ళి అయిపోయింది తెలియదు అనేసి. ఆ పెళ్ళి అయిపోయినాక ఒక బిడ్డ పుట్టా అంటే పెళ్ళి అయిపోయి పిల్లకాయలు కూడా ఉన్నారు అనేసి ఏదో పెద్ద 60 ఏళ్ళు ముసలి వాళ్ళు మాకు ఎక్స్పీరియన్స్ వచ్చినట్టు మాట్లాడేస్తారనమాట. మాట్లాడిన ఎన్నైనా మాట్లాడేస్తారు, నరన్న నాలుకే నలభై మాట్లాడుతుంది, మనం ఎందుకు పట్టించుకోవడం. ఇంకా తర్వాత వచ్చేసి ఇవి ఇడ్లీ పొడి అయిపోయినది అనమాట. ఇడ్లీ పొడికైతే ఏం చేసుకుంటున్నా, ఎంత ఆల్మోస్ట్ అంతా క్లీన్ చేసేసి తీసేస్తున్నా. తీసేసి అంతా మూత పెట్టేసి మళ్ళీ ఇల్లు తుడిచేసి ఇంక ఇడ్లీ పొడికైతే ఆశ 2 రోజుల నుంచి అడుగుతాను, మా ఇడ్లీ పొడి ప్రిపేర్ చేయొచ్చు కదా అనేసి అయితే. ఇంక ఉద్దిబ్యాళ్ళు అయితే తీసుకొని ఏం చేసుకున్నా, ఉద్దిబ్యాళ్ళు స్మెల్ వచ్చాయి కదా, మామూలు కొంచెం లైట్గా మంచి స్మెల్ వచ్చాయి ఫ్రై అయ్యేటప్పుడు. ఇవి వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పైన మాడిపోయినట్టు లోపల పచ్చి పచ్చిగా ఉంటే బాగుంటుంది ఇడ్లీ పొడి, కొంచెం ముగ్గు వాసన వచ్చా ఉంటుంది. అందుకోసం బాగా నిదానంగా వేయించుకోవాలి. ఒకరో కలరు స్లోగా వేయించుకుంటే బాగా కలర్ చేంజ్ అయిపోతాయి. ఏ శనగబెల్లం ఉద్దిబ్యాళ్ళు వచ్చి ముక్కాలు గ్లాస్ తీసుకుంటే ఒక అర్ధ గ్లాస్ వచ్చేసి శనగబెల్లం, తర్వాత వచ్చి ఒటిమిరకాయలు అనమాట. ఒటిమిరకాయలు మనం కారం తగ్గట్టే కదా, కారం తగ్గట్టు ఒటిమిరకాయలు కూడా వేసేసుకోవాలి. ఒటిమిరకాయలు ఏం చేసుకున్నా ఆయిల్ అయితే దేనికి వేయను నేనైతే. ఇంకా తర్వాత కరివేపాకు కూడా. ఇది వచ్చేసి పక్కా వచ్చేసి చెన్నై స్టైల్లో, చెన్నై వాళ్ళు ఇట్లా చేస్తారు. మన ఆంధ్ర స్టైల్లో ఏంటంటే కొంచెం చాలామంది చూసినా తెల్లగడ్డ నువ్వులు కూడా వేస్తారు, అది ఫ్లేవర్ బాగుంటుంది. ఇంకా కరివేపాకు కూడా కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. మా ఇంట్లో ఏంటంటే నాకు చెన్నై వచ్చేంతవరకు ఇడ్లీ పొడి అనేసి నాకు తెలియదు అసలు. ఎప్పుడైనా ఇడ్లీ అంటే చట్నీ, కారం, సాంబారు, ఇంకేదైనా ఫెస్టివల్స్ నార్మల్గా ఎప్పుడన్నా కోని కోసుకోవడం అదే అనమాట. ఇడ్లీ పొడులు వేసుకుంటారనేసి అయితే ఇక్కడ వాళ్ళు చాలా ఎక్కువ వేసుకుంటా ఉంటారు ఇడ్లీ పొడి అయితే. వీళ్ళకు ఆశకి బాగా అలవాటు ఇడ్లీ పొడితో తినడం. తర్వాత అన్నీ బాగా చల్లార్చినాక కొంచెం కల్లుప్పు, పసుపు, ఇంగువ. పసుపు అయితే నేను దేంట్లో మర్చిపోను, ఖచ్చితంగా వేయాల్సిందే ఇంగువ అనమాట. ఇదైతే ఎప్పుడు ఇంకొక రకం తెచ్చుకుంటా ఉంటే ఆ రోజు లేదనేసి ఇంకా అర్జెంట్ అవసరంలో ఖచ్చితంగా కావాల్సి ప్రతి దాంట్లో ఇంగు వేస్తే టేస్ట్ బాగుంటుంది, పిల్లలకి హెల్త్కి చాలా మంచిదబ్బా ఇంగువ అయితే. ఇది ఏదో పెద్ద ఇది ఫ్లేవర్ కోసం అని కాదు, ఆయుర్వేదిక్ ఇంగువ వచ్చేసి అన్నిట్లో వాడుకుంటే మంచిది. 61 రూపీస్ ఇదైతే కానీ నాకైతే ఒక 2 మంత్స్ వస్తుంది ఆ డబ్బా వచ్చేసి. నేను కొంచెం ఎక్కువ కూడా వేయను. బాగా చల్లారిన తర్వాత వీటినైతే ఇంకా పొడి చేసేసుకున్నా. చల్లారిన తర్వాత చేసుకోవాలి, లేకపోతే ముక్కు వాసన వస్తుంది అనమాట స్వామి. ఇంకా తర్వాత వచ్చి మరీ మెత్తగా కాకుండా కొంచెం క్రంచీగా అక్కడక్కడ బరక బరకగా తగులుతూ ఉండాలి. వేడి వేడిగా 2 ఇడ్లీ పెట్టుకొని ఈ పొడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది, బాగుంటుంది. కానీ తినే వాళ్ళకు అలవాటైన వాళ్ళకు బాగుంటుంది అనమాట. ఇంకా దోశలేక నాకు ఇడ్లీ లెక్క నచ్చదు కానీ దోశలేకైతే వేసుకొని తింటాను నేనైతే. ఈ రోజు వీడియో అయితే ఇదే అండి. రేపు వీడియోలు మళ్ళీ కలుద్దాం. Thank you for watching అండి. Please subscribe.